నిన్ను పోలిన వారెవరు ఈ జగమున దేవా, నిన్ను పోలిన వారెవరు ఈ జగమున దేవా, నిన్ను పోలిన వారెవరు ఈ యుగములో దేవా యేసయ్యా. రెండు చేతులు ఇలాగా ఇలా దోచులు పెట్టినట్టు ఒకటి. శరణమేసయ్యా, నీ శరణమేసయ్యా. అలా దూచులు పడుతూ యేసయ్యా, అబ్రహాము మమ్రేను వనములో ఎండవేళ ప్రభువా మమ్రేను వనములో కూర్చొని దిగాలుగా ఏడుస్తున్నప్పుడు అయ్యా కండ్ల ఎదుట రోజులు గడిచిపోయాయి దేవా, నిమిషాల వలె సంవత్సరాలు గతించిపోతున్నాయి కానీ జీవితంలో ఆశీర్వాదము రాలేదు. జీవితం మీద ఉన్నటువంటి నింద తొలగిపోలేదు. అంతకంతకు వృద్ధాప్యము ఎక్కువైంది కానీ జీవితం మీదకు ఎప్పుడు ఆశీర్వాదం వస్తుందా అని ఎదురు చూస్తూనే వచ్చారయ్యా. దంపతుల మధ్యలో, కుటుంబాల మధ్యలో, జీవితాల మధ్యలో వ్యక్తిగతమైనటువంటి ఆలోచన విధానములో ఎంతో వేదన. అయ్యా యేసయ్యా దయచూపవా. నీ కన్నీరు కరిగిపోవాలి, నీ హృదయం ఇరిగిపోవాలి, నీ మనసు నలిగిపోవాలి. నీకు నీవుగా దేవునికి అర్పణగా మారిపో. ఇప్పుడే యేసుకి అంకితమైపో. అంకితము నీకే దేవా, నా జీవితం నీకంకితము. ఎంత వేదన ఈ భూమిలో పోరాటం పోరాడుతూనే వచ్చా, అమ్మ కొడుకులు పోరాడుతూనే వచ్చా. ఇప్పటికీ పోరాటం మానలేదు, ఇప్పటికీ కన్నీరు మానలేదు, ఇప్పటికీ నీ కన్నులు ఏడుస్తూనే ఉన్నాయి. రోజులో ఎప్పుడు ఎప్పుడు నీ తలంపులు నీకు ఏడుపు తీసుకొస్తున్నా, నీ హృదయ వాంఛ నీకు దుఃఖాన్ని భారాన్ని తీసుకొస్తున్నాయి. కానీ నా దేవుడు నీ దుఃఖ భారమంతా ఈ దినము పటాపంచలు చేస్తున్నాడు. చప్పట్లు కొడుతూ యేసుక్రీస్తు ప్రభువుని మహిమపరచు. నీ కన్నీళ్ళు తుడిచివేసే దేవుడు యేసుక్రీస్తు నామములో నీ కన్నీళ్ళు మధురంగా మార్చబోతున్నాడు. మధురం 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 యేసునామం మధురం, యేసునామం మధురం, యేసునామం మధురం, నా తండ్రి నామం మధురం. మధురం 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 మధురం, హలో పాడు మధురం మధురం, యేసునామం మధురం, నా తండ్రి నామం మధురం. వెనకాల వాళ్ళు పాడాలి. మధురం మధురం మధురం, నా యేసయ్య నామం మధురము. యేసయ్య నామము కంటే భూమిలో ఏది ఎక్కువ లేదు, కంటే భూమిలో ఏది ఎక్కువ లేదు. మధురం మధురం మధురం, నా యేసయ్య నామం మధురం. బిడ్డా, నిన్ను యేసయ్య మధురంగా మారే సమయం ఇది. నిన్ను కడుగుతున్నాడు ఆయన. నీకు ఒక రెన్యువల్ ఇవ్వబోతున్నాడు, ఒక రీసెన్స్ ఇవ్వబోతున్నాడు, ఒక జనరేటర్ ఉండబోతున్నాడు. మధురం మధురం మధురం, నీ జీవితం అంతా మధురం మధురం, నీ జీవితం అంతా నా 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 అనండి. మధురం మధురం మధురం, నా జీవితం అంతా మధురం. మధురతో యేసయ్య నాలో ఉండగా దిగులు నాకు లేదుగా. కలుగుతారు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమంది సంతోషంగా ఉన్నారు? చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. యేసు నామం మధురం, నాకంటే అంతే మధురం, నాకంటే అంతే మధురం. యేసు నామం మధురం, యేసు నామం మధురం. వింటే తేనె కంటే ఎంతో తీపి మధురం.
పక్కతో చెప్పండి, జుండు తేనె కంటే చాలా తీయగా ఉంది, మధురంగా ఉంది, చెప్పలేనంత హాయిగా ఉంది. హల్లెలూయా. మధురం మధురం మధురం, పక్క చూసి మధురం మధురం మధురం, నా యేసయ్య నామం మధురం. ఎంత మధురం అవుతుందబ్బా, అడగకుండా పంపించే యేసయ్య నామం మధురం, యేసయ్య నామం మధురం. నీ ఇంటికి కూడా వచ్చేస్తాయి అదే నీ అభిషేకం. ఎంతమందికి అర్థమైంది? ఎంతమందికి అర్థమైంది చెప్పండి? నేను అన్నమాట ఎంతమందికి అర్థమైంది చెప్పండి? అడగకుండా యేసయ్య ఇచ్చే మధురం. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు అడగకుండా నీ ఇంటికి పంపిస్తున్నాడు. నీ ఎండ వల్ల పరిగెత్తి వచ్చిన నీకు, నీ ఎండ వల్ల సమస్యలు, బాధలు అన్ని. పొలం చిన్నప్పుడు పొలం వెళ్తాం కదా మనం. పొలం వెళ్ళే పొలం ఎప్పుడైనా పొలం వెళ్ళారా లేదా? నేను వెళ్ళాను పొలం, ఎన్ని ఏరుకోవడానికి వెళ్ళాను. చాలా చాలా మంది పొలం వెళ్తాం కదా, మన వెళ్ళకుండా మన అమ్మలు వెళ్తూ ఉంటారు అవునా? కూడా ఏం పడి వెళ్తారు గంప, అవునా కదా? గంపలో ఆ గంపను కూడా ఎలా పడతారంటే ఇలా పెట్టి, హల్లెలూయా, అవునే కదా? గంపను ఇలా పెట్టుకుంటారు అవునా? అప్పుడు ఆ గంప నిండా ఆ ఎన్నులన్నీ ఏరుకుని సగం కట్ చేసుకుని అవన్నీ ఒత్తిగా పెట్టుకుని ఎంత ఆశ చూడండి. అవన్నీ ఇలా పైకి లేపుకుని బరువంతా మోసుకుని ఇంటికి తెచ్చుకుని వాటి దున్ని మళ్ళీ చేతతో ఎగరేసి అప్పుడు అమ్ముకుంటే తప్పుడు సోల కొంచెం కొంచెం అంతే కదండి. హల్లెలూయా, హల్లెలూయా. నాకు నా ప్రారంభ నా నా మ్యారేజ్ అయిన దినాల్లో మా అత్తగారికి ఏం తెలిసి వచ్చిందంటే కొంచెడు కొంచెడు ధాన్యం పట్టుకుని ఒక పెద్ద అంతు దరి లేని ఒక పెద్ద పొలం ఉందంట. దాని నిండా నేను పట్టుకుని దాన్ని పట్టుకుని చల్లడానికి వెళ్తున్నానంట. మధురం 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 నా యేసయ్య జీవితం మధురం. ఎండ ఉన్నా పర్వాలేదు. చెప్పు. హల్లెలూయా. ఈరోజు చాలా మంది ప్రార్థన చేయరు.
ప్రార్థన అంటే ఎక్కదు, ప్రార్థన అంటే కొంచెం కష్టం. 2-3 నిమిషాలు తండ్రి స్తోత్రం నాయనా, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మధ్యాహ్నం మధ్యాహ్నం, పొద్దున్న, సాయంత్రం మీరే పెడుతున్నారు, మీకే స్తోత్రాలు. అయిపోయింది ప్రార్థన. హల్లెలూయా, హల్లెలూయా. పక్కలతో చెప్పు, చాలా చూడబోతున్నాం మనం. చెప్పు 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 చెప్పండి. చాలా ఉన్నాయి మన లైఫ్, ఇంకా చాలా అద్భుతాలు ఉన్నాయి. హల్లెలూయా. మన నవ్వు ఇంకా ఎదుగుతుంది, పెరుగుతుంది. హల్లెలూయా. పొద్దుకు లేని రోజులు. హల్లెలూయా. ఎక్కువగా గొప్ప రోజు ఇది స్టార్ట్ అయింది. హల్లెలూయా, హల్లెలూయా. ఆర్పేవారు ఉన్న అంటించే అభిషేకం. ఆర్పేవారు ఉన్న అంటించేసే అభిషేకం. ఇది తరగని అభిషేకం, ఇది మండే అభిషేకం. పాడాలి కొంతమంది పాడతలేదు. కల్వరి అభిషేకం, క్రీస్తు అభిషేకం. పండుగ పండుగ పండుగ, ఇది యేసయ్య నాలో పండుగ. పండుగ పండుగ పండుగ, ఇది యేసయ్య నాలో పండుగ. ఏడుపు తీసే పండుగ, సంబరాన్ని ఇచ్చే పండుగ. ఏడుపు తీసే పండుగ, సంబరాన్ని ఇచ్చే పండుగ. అసలు ఊహించలేని పండుగ, ఈ చీమలంతా పండుగ. హల్లెలూయా, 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 హల్లెలూయా. అక్షరాలు అనండి. హల్లెలూయా, హల్లెలూయా. నల్ల పిదావే ఏమన్నారు? నల్ల పిల్ల, నల్ల పిదావే అంటే తమిళంలో మంచి దేవుడా, మంచివాడా. హల్లెలూయా, హల్లెలూయా. నిన్ను చూడకుండా ఉండలేనయ్యా, నిన్ను పలకరించకుండా ఉండలేనా. నీ కాలు కదపకుండా ఉండలేను, కాలు కదపకుండా ఉండలేను. కాలు, నా కాలు, నా కాలు స్టెప్ వెయ్యకుండా ఉండలేనా, స్టెప్ వెయ్యకుండా ఉండలేనా. హల్లెలూయా. మీకు సంగతి మనకి తెలిసిన సంగతి, లోకానికి తెలియని సంగతి చెప్పనా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అభిషేకం అనండి, అభిషేకం. ఆమేన్. ఈ లోకంలో ఒక సత్యాన్ని చెప్తున్నాడు దేవుడు. ఏనండి, భూలోకం ఎలాగైతే ఉందో పరలోకం అలాగే ఉంది. పరలోకం ఎలా అయితే ఉందో మృత్యులోకం అలాగే ఉంది. మృత్యులోకంలో పాతాళ లోకం ఒకటి ఉంది. పాతాళ లోకంలో ఉంది మృత్యులోకం. ఇంకా పాతాళ లోకంలో నరకం ఉంది. పాతాళం అంటే ఒకటే కాదండి, నరకం వేరు, పాతాళం వేరు, మృత్యులోకం వేరు. ఇవన్నీ కలిసిందే పాతాళం. అక్కడ ఏం చేస్తారంటే ప్రార్థన చేయితేనే సరే అక్కడ తెగ చేసేస్తారు ప్రార్థన. హల్లెలూయా. అక్కడ డ్యాన్స్ చేస్తే బాబా అంటే ఓ, ఓ, బాబా, బా. హల్లెలూయా. ఇక్కడ అన్య భాషలు పలకరా అంటే అక్కడ పలుకుతాడు. అక్కడ బాబా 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 అని. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ నువ్వు పొందుకున్న ప్రతి అభిషేకము నీ అభిషేకం ఇస్తాడు, అభిషేకాన్ని ఇస్తాడు. బలం వస్తుంది, బలం వస్తుంది, శక్తి వస్తుంది. శక్తి, శక్తి. కళ్ళు మూసుకుని పొందుకో, పొందుకో. ఇంకా అభిషేకం, కళ్ళు మూసుకుని పొందుకో. యేసుక్రీస్తు అభిషేకం. ఎంతమంది ఉన్నా, ఎంతమంది వచ్చినా ఆగదు, ఎంతమంది ఉన్నా ఆగదు. ఈ అభిషేకం అంటే అభిషేకమే, ఇది పరలోక సన్నిధి అభిషేకమే.
అభిషేకం, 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 అభిషేకం. చప్పట్లు. క్రమంగా అభిషేకం, అభిషేకం అనండి. అభిషేకం, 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 అభిషేకం. సర్వ అభిషేకం, రాజుల అభిషేకం, సర్వ అభిషేకం, రాజుల అభిషేకం, యాజకుల అభిషేకం.